ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. వానరోత్తముడు సుషేనుడు హనుమంతుడు తీసుకొచ్చిన ఓషధి పర్వతము నుండి ఓషధి పర్వత శిఖరము నుండి కొన్ని ఓషధులను పెకలించి చక్కగా నూరి మహా తేజస్వి అయిన లక్ష్మణుని యొక్క నాసా పుటముల కడ ఉంచెను. గాయపడి ఉన్న ఆ లక్ష్మణుడు ఆ ఓషధిని ఆఘ్రాణించి ఆరోగ్యవంతుడై నేలపై కూర్చుండెను. అంతటా పరంతపుడైన శ్రీరాముడు ఆనందముతో తమ్ముని అక్కున చేర్చుకొనెను. వీరుడా లక్ష్మణ, నీవు మరణించినచో నాకు ఈ విజయముతో పని ఏమున్నది? వీరుడా, నా అదృష్టము కొలది పునర్జన్మనెత్తినట్టు పరమానందముతో నిన్ను జూచుచున్నాను. మహాత్ముడైన రాముడు ఇట్లు పలుకగా లక్ష్మణుడు, మహాత్మా, సత్పురుషులు ప్రతిజ్ఞాభంగమునకు పాల్పడరు. ప్రతిజ్ఞా పాలనము మహాపురుషుల లక్షణము. నా కారణముగా నీవు నిరాశకు లోను కారాదు. రావణుని వధించుట, సీతాదేవిని చెర నుండి విముక్తి కలిగించుట అను నీ ప్రతిజ్ఞను పాలింపుము. దుర్మార్గుడైన రాక్షసుణ్ణి రావణుని వధించి సీతాదేవికి విముక్తిని కలిగించుము. పరాక్రమశాలి అయిన రఘురాముడు లక్ష్మణుని పలుకుని ఆలకించి ధనస్సును చేతబట్టి రావణునిపై యుద్ధమునకు వెళ్ళెను. రాక్షసరాజైన రావణుడు మరి ఒక రథమును అధిరోహించి సూర్యుని మీదకి రాహువు వలె శ్రీరామునిపై విజృంభించెను.
శ్రీరాముడు భూమి మీద ఉండి రావణుడు రథముపై యుద్ధము చేయుచుండుట దేవగంధర్వులు చూచి ఇది సరికాదని భావించిరి. అంతటా దేవతల ప్రభువైన ఇంద్రుడు తన రథమును రామునకు అప్పగింపుమని సారథి అయిన మాతలిని ఆదేశించెను. ఆ రథము బంగారముతో నిర్మితమై వైడూర్యములతో పొదగబడి చిరుగంటలు అమర్చబడి బాల సూర్యుని వలె తేజరిల్లుచుండెను. హరితవర్ణముగల గుర్రములు సూర్యకాంతులతో అలరారుచుండెను. బంగారు కవచములతో అలంకృతమై ఉండెను. సురరాజు యొక్క ఆదేశానుసారము బంగారు దండము కలిగి ఉండి శుభప్రదమైన మేటి రథమును మాతలి దివి నుండి భువికి చేరి శ్రీరాముని సమక్షమున నిలిపెను. మాతలి శ్రీరామునకు ప్రణమిల్లి ఆ ప్రభువునకు ఇట్లు విన్నవించెను. కాకుతస్థ, దివ్య గుణ సంపన్న, శత్రు సంహారక, మహాబలశాలి రామ, యుద్ధమున విజయమునకై దేవేంద్రుడు ఈ రథమును పంపెను. అంతేగాక దివ్యమైన మహాధనుస్సును, అగ్నిజ్వాలల వలె మిరుమిట్లు గొలుపుచున్న కవచమును, సూర్యకిరణముల వలె కాంతులీనుచున్న శరములను, నిర్మలమై వాడి అయిన శక్తి అను భల్యమును ఆ ప్రభువు మీకు సమర్పించెను. మహావీరుడవైన ఓ ప్రభు, ఈ రథమును అధిరోహింపుము. నీకు సారథిగా నేనుందును. దేవేంద్రుడు దానవులను జయించినట్లు నీవు రావణుని జయింపుము అని మాతలి శ్రీరామునకు విన్నవించెను. అంతటా శ్రీరాముడు రథమునకు ప్రదక్షిణ పూర్వకముగా నమస్కరించి అధిరోహించెను. శ్రీరామచంద్ర ప్రభువు చంద్ర ప్రభల వలె తన శోభలతో సకల లోకములను ఆనందింపజేసెను.
పిమ్మట మహాబాహువైన శ్రీరాముడు మరియు రాక్షసుడైన రావణునకు మధ్య అద్భుతమైన యుద్ధము జరిగెను. రఘువీరుడు రాక్షస రాజుచే ప్రయుక్తమైన గాంధర్వాస్త్రమును అదే గాంధర్వాస్త్రముతోడను అనేక దివ్యాస్త్రములను దివ్యాస్త్రములతోడను భగ్నమునర్చెను. రావణాసురుడు క్రుద్ధుడై అతి భయంకరమైన రాక్షసాస్త్రములను ప్రయోగించెను. వాటి నుండి మహావిషసర్పల మహావిషసర్పముల రూపమున విషపూరితములైన సరసర్పములు వాసుకు వలె మనులతో మిరిమిట్లు గొలుపుచు పరంపరగా రామునిపై రాముని పైకి రాసాగివి. యుద్ధమునందు తనను సమీపించుచున్న ఆ సర్పములను జూచి శ్రీరాముడు గారుడాస్త్రమును ప్రయోగించెను. ఆ గరుడాస్త్రము నుండి బంగారు వన్నెలగల సర్పశత్రువులైన గరుడ రూపములు వెలువడెను. ఆ గరుడాస్త్రముల శక్తివంతములు ఇచ్ఛానుసారముగా రూపములను పొందగలిగినవి. అవి మహావేగము గల ఆ సర్పరూప బాణములను అన్నింటినీ వమ్ము అనర్చినవి. అట్లు అస్త్రములన్నీ వ్యర్థములైపోగా రావణుడు క్రుద్ధుడై తన బాణ పరంపరచే ఇంద్రుని సారథియగు మాతలిని గాయపరిచెను. ఇంద్రుని రథమును లక్ష్యముగా చేసుకుని బాణములను ప్రయోగించెను. పది ముఖములు ఇరువది చేతులు గల ఆ రావణుడు మైనాక పర్వతం వలె గోచరించుచు శ్రీరాముని దెబ్బతీసెను. శ్రీరాముడు కుపితుడై కన్నులెర్రజేయుచు శ్రీరాముడు క్రుద్ధుడై ఉండగా ఆయన భీకర ముఖమును చూచి ప్రాణులన్నీయును గడగడ వణికిపోయెను. భూమి కంపించెను. సింహములతో, పెద్ద పులులతో, వృక్షములతో ఒప్పుచున్న త్రికూట పర్వతము చలించెను. సముద్రుడు క్షోభకు గురి అయ్యెను. ఆకాశమునందు అశుభ సూచకముగా పక్షులు మిగుల భీతితో తీవ్రముగా అరుచుచు అటూ ఇటూ తిరగసాగినవి. దారుణమైన ఉత్పాతములను చూచి ప్రాణులన్నీయు భయముతో వణికిపోయినవి. రావణుని గుండెలో దడ పుట్టెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.